దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. యిర్మీయా గ్రంథములో నుంచి పదిహేనో అధ్యాయము నాలుగో వచనాన్ని ధ్యానం చేద్దాం. యూదా రాజైన హిజ్కియా కుమారుడు మనష్షే యెరూషలేములో చేసిన క్రియలను బట్టి భూమి మీదనున్న సకల రాజ్యముని సకల రాజ్యములకి ఇటు అటు చెదరగొట్టునట్లు వారిని అప్పగించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం యిర్మీయా గ్రంథములో మనం చూసినప్పుడు యూదా రాజైనటువంటి హిజ్కియా కుమారుడు మనష్షే ఏలనారంభించినప్పుడు, యూదుల మీద రాజుగా ఉన్నప్పుడు, చూడండి, ఈరోజు మన అంశం ఏంటంటే మనష్షే పతనానికి గల కారణాలు. మనష్షే అనేటువంటి యూదుల రాజు పతనమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అతడు పతనమైపోయాడు? యూదుల రాజు అయినటువంటి మనష్షే ఎందుకు పతనమయ్యాడో ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మైనా చూడండి, యిర్మీయాలో చెబుతున్నాడు, హిజ్కియా యొక్క కుమారుడైనటువంటి మనష్షే ఎలాంటి వాడంటే ఇతను ఇతను యూదుల రాజులందరిలో కంటే కూడా దుర్మార్గుడు, బహు చెడ్డవాడని దేవుని వాక్యాలు చెబుతూ ఉన్నాయి. రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదహారవ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ మనుష్య యొక్క చరిత్ర మనం చూడగలుగుతాం. అతను ఎలాంటి దుర్మార్గుడో, ఎలాంటి ఆ చెడ్డవాడో, ఎలాంటి భయంకరమైనటువంటి దురిస్థితులను చేశాడో ఆ లేఖనాలు మనకు తెలియజేస్తా ఉంటాయి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇతను పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యూదుల మీదకు రాజు అయ్యాడు. యూదులకు రాజయ్యి యూదులను ఏలనారంభించాడు. అయితే ఇతడు యాభై ఐదు సంవత్సరాలు యూదుల మీద రాజుగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. యూదుల రాజుగా ఇరవై ఐదు సంవత్సర అరవై యాభై ఐదు సంవత్సరాలు రాజుగా చేసి మహా దుర్మార్గుడుగాను మహా చెడ్డవాడుగాను పేరుగాంచాడు. ఇతను పతనమైపోవడానికి గల కారణాలు, మొదటి కారణము మనం చూసినట్లయితే బయలుదేవతకు బలిపీఠమును నిలిపెను. మొదటి కారణము, ఇతను పతనమైపోవటానికి గల మొదటి కారణమును మనం చూసినప్పుడు ఇతడు ఏం చేశాడు? బయలు దేవతకు బలిపీఠమును కట్టాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం ఏం చెబుతూ ఉందంటే, ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠమును నిలిపెను. చూడండి దేవుని బిడ్డలారా, ఇతను ఏం చేస్తున్నాడంట, తన తండ్రి అయినటువంటి హిజ్కియా పడగొట్టినటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థలములను తిరిగి మరలా కట్టాడు. చూడండి ఎంత దుర్మార్గమైనటువంటి పని అంటే, చూడండి దేవునికి అలాంటిది ఇష్టమైనది కాదు. ఇతడు మరలా కట్టి ఉన్నతమైన స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠము కట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇతను పతనము ఎందుకు అయ్యాడంటే బయలుదేవతలకు బలిపీఠమును కట్టి బయలుదేవతలను ఆరాధించాడు. ఆరాధించవలసినటువంటి దేవునిని ఆరాధించకుండా, మన ప్రభువుని ఆరాధించకుండా ఇతను ఏం చేశాడంటే బయలుదేవతలకు ఆరాధన చేశాడు. ఎలా ఆరాధన చేశాడంటే బలిపీఠములను కట్టి బలిపీఠముల మీద విగ్రహాలను పెట్టి విగ్రహాలకు పూజించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇతను పతనమవటానికి గల కారణము ఈ బలిపీఠమును కట్టి బలులు అర్పించినటువంటి స్థితిని మనం చూస్తున్నాం. రాజైన హిజ్కియా ఏం చేశాడు? బలిపీఠము ఉన్నత స్థలములను పడగొట్టేశాడు. మరి అతను ఏలుబడిలో పడగొట్టినప్పుడు, ఇతను రాజైనప్పుడు దీనిని మరలా కట్టి దాని మీద బలిపీఠములను పెట్టి ఆయన ఉన్నతమైన స్థితిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. రెండవ కారణం ఏంటంటే దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములను పూజించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడు? దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములను పూజించాడని మూడవ మాట చక్కగా అక్కడ రాయబడి ఉంది. చూడండి, అక్కడే ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనములో ఆయన అన్నాడు, దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నింటినీ పూజించి కొలిచెను అని రాయబడి ఉంది. ఏం చేశాడంటే ఈయన ఆకాశ నక్షత్రములను పూజించి వాటిని కొలిచాడంట. ఏం చేశాడు? ఆకాశ దేవతా స్తంభాన్ని నిలవబెట్టి చేయించి దేవుని దేవతా స్తంభాలను ఆకాశ నక్షత్రాలను ఏం చేస్తున్నాడంటే అతను పూజిస్తున్నాడు, వాటిని కొలుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ఏం చెబుతున్నాడంటే దేవునికి వ్యతిరేకమైనది విగ్రహారాధన. విగ్రహారాధన చేయటం అనేది దేవునికి అసహ్యమైన కార్యం. ఆయన నక్షత్రాలను, ఆయన సూర్య చంద్ర నక్షత్రాలను ఆరాధించటము అంటే దేవునికి అసహ్యమైనది. ఈయన ఏం చేశాడంటే దేవునికి అసహ్యమైనటువంటి ఆ కార్యమును చేశాడు. ఈయన దేవునికి అసహ్యమైన కార్యమును చేసి దేవునికి దృష్టిలో ఏం చేశాడు? శపించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా మూడవది ఆకాశ నక్షత్రములకు బలిపీఠము కట్టించెను అని రాయబడి ఉంది. ఆకాశ నక్షత్రాలకు ఏం చేశాడంట? బలిపీఠమును కట్టించెను అని ఉంది. చూడండి, రెండవ ద్వితీయోపదేశ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడు ఐదవ వచనములు ఏమంటున్నాడంటే, మరియు యెహోవా మందిరమున మందిరపు రెండు ఆవరణములలో అతడు ఆకాశ నక్షత్ర సమూహములకు బలిపీఠమును కట్టించెను. ఏం చేస్తున్నాడు? ఆకాశ నక్షత్రాలకు ఏం చేస్తున్నాడు? బలిపీఠమును కట్టించి ఆయన ఏం చేస్తున్నాడు? బలిపీఠము కట్టించి ఆకాశ నక్షత్ర సమూహాలను పూజ చేస్తున్నాడు. ఎవరిని పూజించాలి? దేవుని, యెహోవా దేవుడిని, మన ప్రభువైన యేసు క్రీస్తుని ఆరాధించవలసినటువంటి ఇతను ఏం చేశాడంటే ఆయన ఆకాశ నక్షత్రాలకు బలిపీఠం కట్టించి ఆ వాటికి గుడి కట్టించి వాటిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైతే చేయకూడదో, ఏదైతే క్రైస్తవుడు చేయకూడదో అదే చేస్తూ ఉన్నాడు ఇతను. ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగవది కుమారులచే అగ్ని దాటించుచా. కుమారులచే ఏం చేస్తున్నాడు? అగ్ని దాటించుచూ ఉన్నాడు. అగ్నిగుంట వారిని దాటించుచూ ఉన్నాడని వాక్యం చెబుతూ ఉంది. దినవృత్తాంతాలు రెండు ముప్పై మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఏమంటున్నాడు? బెన్హిన్నోము లోయందు అతడు తన కుమారును అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చెల్లంగితనమును వాడిక చేత కర్ణపిశాచములతో సోదిగాండ్రలతోనూ సాంగత్యము చేశాడు. ఏం చేశాడు ఏంటైనా? బెన్హిన్నోము లోయలో అతడు తన కుమారుని ఏం చేశాడు? అగ్నిగుండా వారిని దాటించటం. ఏమంటే అగ్నిగుండా దాటించటం, మంత్రాలను, శిల్లంగితనములను, సోదిగాండ్లను, కర్ణపిశాచము కలిగిన వారితో సాంగత్యం. సాంగత్యం అంటే ఏంటి? స్నేహము చేశాడు. దేవునితో సాంగత్యము చేయాల్సినటువంటి వీడు ఏం చేశాడంటే ఈ శిల్లంగితనములతో, వారి ఆ అల్లరితో కూడినటువంటి ఈ సోదిగాండ్రలతో, కర్ణపిశాచము కలిగిన వారితో ఏం చేశాడు? సాంగత్యము చేసినట్లుగా దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరితోనైతే సహవాసం చేయకూడదో వారితోనే సహవాసం చేసి దేవుని యొక్క సన్నిధిని భ్రష్టు పట్టించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఇతను పతనం అవటానికి కలిగిన కారణాలు ఏంటంటే, ఒకటి బయలుదేవతకు బలిపీఠమును నిలిపాడు, రెండు దేవతా స్తంభములను నిలిపి నక్షత్రాలను పూజించాడు, మూడు ఆకాశ నక్షత్రములకు బలిపీఠం కట్టించాడు, నాలుగు కుమారుల చేత అగ్ని దాటించాడు, అగ్నిగుండా వారిని దాటించాడు. ఐదవదిగా ఏమంటున్నాడంటే ముహూర్తములను ముహూర్తములను చెల్ల మంత్రగాలను చిల్లంగితనము కలిగిన వారిని సంప్రదించాడు. దేవుని సాంగత్యం చేశాడు, సహవాసం చేశాడు. మంత్రగాలను, చిల్లంగితనము కలిగి ఇలాంటి వారితో సహవాసం చేసి దేవుని సన్నిధిని ఏం చేశాడంటే చెరుపుకున్నాడు, పతనమైపోయాడు. పతనమైపోవటానికి గల కారణాలు ఈ ఐదు కారణాల వల్ల మా యూదాల రాజైనటువంటి యూదా రాజైనటువంటి ఆ మనిషి పతనమైపోయాడు. పతనమైపోవడానికి కలిగిన కారణాలు ఏంటో మనం చూసినప్పుడు బలిపీఠాలు కట్టించాడు, విగ్రహారాధన చేశాడు, ఆకాశ నక్షత్రాలను పూజించాడు, చిల్లంగితనం సోదిగాళ్లతో సాంగత్యము చేసి పతనమైపోయాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రియా క్రైస్తవ జనాంగమా, నీవు సహవాసం ఎవరితో చేస్తూ ఉన్నావు? దేవునితో సహవాసము చేస్తే నీ జీవితము ఆనందదాయకముగా ఉంటుంది. దేవునితో సహవాసము చేస్తే నువ్వు శ్రమలలో నుండి, నువ్వు ఇబ్బందులలో నుండి, ఇబ్బందుల కొలిమలో నుండి నీవు దాటిపోతావు. ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు దేవునితో సాంగత్యము చేయి, దేవునితో సహవాసము చేయి, దేవునితో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో నువ్వు జీవించు. నువ్వు పతనమైపోవడానికి మనిషి కారణాలు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయి. మరోసారి మనం ఏం చేద్దామంటే, మనష్షే ఏం చేశాడంటే దేవుని వైపు తిరిగాడు. రేపు వచ్చే వారము, రేపు దినాన మనం ఈ దీనిని మనిషి యొక్క పశ్చాత్తాపాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. కారణ చెడిపోవటానికి, పతనమైపోవటానికి కారణాలు ఈ రోజు చూసాం. రేపు అతను తిరిగి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఎలా పశ్చాత్తాపడ్డాడో మనం రేపు పాఠములో, రేపు ధ్యానం చేద్దాం దేవుని వాక్యములో. ప్రియ దేవుని బిడ్డ, నీవు పశ్చాత్తాపడు, దేవుని వైపు తిరుగు, నీ పతనమానికి కారణాలను నీవు తెలుసుకొని దేవుని వైపు తిరిగి నీ స్థానమును ఉన్నతమైన స్థితిలో నువ్వు నిలుపుకోవాలని దేవుడు అలాగా మనందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక.